మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
భర్తను కోల్పోయిన మహిళకు అర్ధరాత్రి వీడియో కాల్స్ చేసి వేధిస్తున్న ఫైనాన్స్ కంపెనీ. తీసుకున్న 2,50,000 రూపాయలు 50 లక్షలు కట్టాలంటూ వేధిస్తున్న ఫైనాన్స్ కంపెనీ. ఇప్పటికే ఫైనాన్స్ కంపెనీ వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న మహిళ భర్త డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కంచుకోటగా భావించే చింతకాని మండలంలో ఫైనాన్స్ కంపెనీ ఆగడాలు. భర్తను కోల్పోయిన తనకు ఫైనాన్స్లో కలిపిన వారు అర్ధరాత్రి వీడియో కాల్స్ చేసి వేధిస్తున్నారని బోయిన విడిపించిన మహిళ తన గోడును డీజీపీ జితేందర్కు చెప్పేందుకు విఫలయత్నంగా చేయగా కార్యాలయం సిబ్బంది ఆమెను కనీసం లోపలికి కూడా అనుమతించకపోవడంతో ఆఫీసు బయట నిరసన తెలిపిన బాధిత మహిళ. ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామానికి చెందిన విజయలక్ష్మి తన భర్తకు యాక్సిడెంట్ అయితే చికిత్స నిమిత్తం 2019లో ఇంటి కాగితాలు కుదువపెట్టి 2,50,000 రూపాయలు ఫైవ్ స్టార్ ఫైనాన్స్ నుంచి తీసుకుంది. ఆ తర్వాత ఫైనాన్స్ వేధింపులకు భర్త ఆత్మహత్య చేసుకోగా తీసుకున్న డబ్బులను విడతల వారీగా 3 లక్షల వరకు చెల్లించింది. ఇదేంటని ప్రశ్నించినందుకు వారం తర్వాత 4:50 చెల్లించాలని హుకుం జారీ చేసిన ఫైనాన్స్ కంపెనీ డబ్బులు చెల్లించడం లేదని తాళాలు ఇంటికి వేయడం జరిగింది. అర్ధరాత్రి వీడియో కాల్స్ చేయడం వంటివి చేస్తున్నా పోలీసులు పట్టించుకోవడం లేదని ఖమ్మం సిపి చెప్పినా చింతకాని ఎస్ఐ కేసు నమోదు చేయడం లేదని డీజీపీ ఆఫీస్ ఎదుట కన్నీటి పర్యంతమైన మహిళ.
ఏం కాదు, ఏం కాదు.
డబ్బు ఉంటేనే సార్ ఈ లోకం, డబ్బు ఉంటేనే వాళ్ళు వచ్చారు, ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు, ఏసీపీకి సిఏకి డబ్బులు ఇచ్చారు, ఇంకా సైలెంట్ అయ్యారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
అది సార్.
ఖమ్మం ఏసీపీయా?
క్రైమ్ బ్రాంచ్ ఏసీపీకి డబ్బులు ఇచ్చారు నిన్న వాళ్ళు. కానిస్టేబుల్ చెప్పిండు, ఎక్కడుందమ్మా న్యాయం, పెద్ద పెద్ద వాళ్ళు లంచాలు తింటుంటే మనం ఇలాంటి చిన్న వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అని అన్నాడు కానిస్టేబుల్. అతను మంచోడు సార్ ఆయన.
లే లే, న్యాయం జరుగుతుంది. మీరు పోరాడండి. మీరు చావు ఆలోచన అనేది కరెక్ట్ కాదు, తప్పు. మీరు పోరాడండి. మీరు ఎంత దూరం పోరాడతారో అంత దూరం పోరాడండి.
ఇల్లుంటే ఎక్కడైనా నేను పిల్లలను బతికించుకోగలను సార్, ఇల్లే నీడే లేకపోతే ఎక్కడి నుంచి బతికించుకోగలను చెప్పండి.
అదే మాట్లాడతాను నేను మళ్ళీ ఒకసారి మా రిపోర్టర్ చెప్తా అక్కడ ఖమ్మం. తను రాసిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారిని కలవండి, అవసరమైతే మళ్ళీ డీజీపీ గారి దగ్గరికి రండి.
సరే సార్.
అంతేగాని చావు అనే ఆలోచన అయితే కరెక్ట్ కాదు, తప్పు. పోరాడండి, పోరాడండి, ఏం కాదు, న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
సరే సార్.
ఎందుకు పిల్లల జీవితం ఆగం చేయడం? అంత స్థలం ఉంది, అంత అంత
వీళ్ళు బాగా చేస్తారు సార్. వాళ్ళు శ్రీ చైతన్య స్కూల్లో చదివిస్తారు. మా ఆయన మాకు ఇంట్లో ఉన్నా లేకపోయినా ముందు ఫస్ట్ నుంచి పిల్లగాళ్ళని ఇంగ్లీష్ మీడియం చదివించాం. మా ఆయన రోడ్డు వర్క్ చేస్తారు సార్ పాల్వంచలో, జీవీఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాంట్ ఆపరేటరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాగా చూసుకున్నాడు సార్. వారు అప్పుడు యాక్సిడెంట్ అయిందని మేము డబ్బులు తీసుకున్నాం, ఆ డబ్బులు కూడా తీర్చేసాం.
ఉమ్,
మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
డబ్బులు తీర్చకపోతే సరే నేను దొంగనవుతాను, నేను డబ్బులు తీర్చి కూడా నన్ను ఇంత వేధిస్తున్నారు.
అదేలే, మరీ 2 లక్షలకి 50 లక్షలు కట్టడం అంటే చాలా దారుణం కదా.
ఎంత పీడిస్తున్నారు సార్ వాళ్ళు.
అవును. ఉమ్. నేను మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తాలేమ్మా, మీరు ఎలాంటి ఆలోచన ఏం పెట్టుకున్నారు?
ఒకసారి చూడండి సార్, ఆ పిల్లల్ని చూస్తే జాలి అనిపిస్తుంది సార్ నాకు.
సరే సరే, అదే అమ్మా, అదే అదే చేద్దాం చేద్దాం, చేతనేం చేద్దాం, చేతనేం చేద్దాం, పోరాడండి పోరాడండి. మళ్ళీ నేను నీకు ఫోన్ చేస్తాను.
సరే సార్.